కుంభరాశి ఫలితాన్ని కనుక గమనించినట్లయితే ఈ యొక్క రాశికి ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి మట్టి పట్టుకున్న బంగారంగా మారుతుంది. మట్టి బంగారంగా ఎలా మారుతుందండి? సార్ మీరు వచ్చి మా ఇంట్లో వాస్తు చూడాలంటే వాస్తు చూడటానికి వెళ్తే బాబు ఇక్కడ జేబీ ఉందని చెప్తాడనమాట. జేబీ అంటే ఏంటి? నిధులు. నిజమా సార్ అంటారు వాళ్ళు. తీసుకో అనగానే ఈయనకు కూడా యోగం పడుతుంది. అలాంటి యోగ లక్షణం ఈ కుంభరాశి వారికి ఈ యొక్క జనవరిలో ఉంది. అంటే అది అదృష్ట దేవత యొక్క అనుగ్రహం అన్నమాట. లావాదేవీలలో విజయసిద్ధి, సంతృప్తికరమైనటువంటి ప్రభావం, అనుకూలవంతమైనటువంటి వాతావరణం, కుటుంబం అంతా కూడాను అబ్బా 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 ఆహా ఆహా ఓహో ఓహో అంటూ సుఖ సంతోషాలతో గడుపుతారండి. ఇన్నాళ్ళు అనుభవించినంత ఆనందం ఈ రాశి వాళ్ళు ఈ నెల అనుభవించి తీరతారు. జీవితమే పూబాట, ఆడుకో సయ్యాట అంటూ అంత గొప్ప విశేషం ఉందన్నమాట. దానికి తగ్గట్టుగా ధన వ్యయం కూడా అవుతుంది, అయినా ఆనందపడతారు. శక్తికి మించినటువంటి కార్యక్రమ నిర్వహణలో కించిత్తు ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ విజయ దుందుభి మీదే అవుతుంది సుమా. మీరు చెప్పే వాక్కు ఇతరులకి పెన్నిధి. మీ బాట రాచబాట, మీరు కనేటువంటి కళ్ళకు పూలబాట ఏర్పడేటువంటి అత్యంత కీలకవంతమైన ప్రభావం ఈ కుంభరాశి వారికి జనవరి నెలలో సంభవించబోతోంది. ఇంత గొప్ప అదృష్టం అన్నమాట. ఈ రాశి వాళ్ళు ఏ పని మీద బయలుదేరినా గురు శుక్ర సోమవారాలు బయలుదేరాలి. మూడు పన్నెండు ఇరవై ఏడు తారీఖులు బయలుదేరాలి. వైలెట్ క్రీమ్ కలర్ డ్రెస్సులు వాడాలి. జగన్మాత కరుణ కోసం, ఆ తల్లి కరుణారస దృష్టి కోసం మహాలక్ష్మి మూలమంత్రాన్ని చదవాలి. శ్రీం హ్రీం క్లీం ఓం గ్లం గమణంతయే వరవరద సర్వజనమే సమాన స్వాహ అంటూ గణేష మంత్రం కూడా చదువుకోవాలి. అంతేకాదు శ్రీం హ్రీం నమః అనేటువంటి మంత్రరాజం అనుక్షణం ఈ రాశి వారికి రక్షణ కవచంగా ఉంటుంది సుమా.